ఇది ఇప్పుడు అక్కడ ఉన్న పరిస్థితి. ఓఎన్జీసీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. క్రేన్ సహాయంతో పైప్ లైన్స్ అవి సెట్ చేసుకుని వాటర్ని అక్కడ వరకు పంపించాలని ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. ఫైర్ మాత్రం బర్న్ అవుతూనే ఉంది అక్కడ. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ కంట్రోల్లోకి వచ్చేలాగా ఏం కనిపించలేదు. అంటే నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కొంచెం పర్వాలేదు అనేసి అంటున్నారు. కాకపోతే ఫైర్ అయితే అవుతుంది. అది ఎప్పటివరకు అవుతుందో తెలియదు. ఎంత విధ్వంసం జరిగిందంటే అక్కడ ఆ క్రేన్ పరిస్థితి చూడండి, అది ఎలా కాలిపోయిందో. అది మొత్తం ఏరియా మొత్తం అంతా కూడా బర్న్ అయిపోయింది. పాపం అక్కడ చాలా చాలా వాళ్ళు పనిచేసి ఎలా కూర్చున్నారో, లేదంటే వాళ్ళు చూడొచ్చు ఎంత స్ట్రగుల్ అవుతున్నారో అక్కడ ఓఎన్జీసీ వాళ్ళు. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే ఆ ఓఎన్జీసీ లోపం వల్ల ఇలా జరిగింది. ఎందుకంటే మన ప్రాంతాల్లో వాళ్ళు వాళ్ళ మన రిసోర్స్ అన్ని తీసుకుని ఏమీ పట్టినట్టు అలా వదిలేసి వెళ్ళిపోయి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నట్టే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఓఎన్జీసీ వాళ్ళు వాళ్ళకి కావాల్సినంత వాళ్ళు తీసుకుంటారు. అది అయిపోయిన తర్వాత ఏదైతే ఆ గ్యాస్ లైన్స్ ఉంటాయో వేరే థర్డ్ పార్టీ వాళ్ళకి అమ్మేసుకుంటారు, వేరే పర్సన్స్కి అమ్మేసుకుంటారు. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఏం చేస్తారు, సరైన మెయింటెనెన్స్ లేక గ్యాస్ లైన్స్ వాళ్ళకి కావాల్సినంత గ్యాస్ అందులోంచి వచ్చింది, క్రూడ్ ఆయిల్ కానివ్వండి, లేదంటే గ్యాస్ కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళు వాళ్ళు తీసేసు తీసుకుంటూనే ఉంటారు తప్ప దాన్ని మెయింటెనెన్స్ చేయరు. ఆ ప్రజలు పోతే ప్రజల ప్రాణాలు పోతాయి అన్నట్టు ఉంటారు. ఒకసారి చూడండి ఆ పరిస్థితి చూడండి, కొబ్బరి చెట్ల పరిస్థితి, అక్కడ చేల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. నేను ఇక్కడ మాట్లాడదాం అనుకున్నాను, కాకపోతే అక్కడ సౌండ్ వల్ల నేను మాట్లాడిన మాటలు అసలు అందరూ రావట్లే రావట్లేదు. చాలా బాధాకరంగా అయిన సిచ్యువేషన్ ఏంటంటే, అసలు ఊర్లో ప్రజలు ఎవరైతే ఉన్నారో దగ్గర దగ్గర ఒక వెయ్యి ఇల్లుల కన్నా ఎక్కువే ఉంటాయి. ఇరుసుమండ, గూడపల్లి, సగిరి సారీ ఈ బట్టెలంక గ్రామాల్లో ఎన్ని ఇల్లులు ఉన్నాయో అంతమంది ప్రజలు కూడా రోడ్ల మీదకి పరిగెట్టుకుని వచ్చిన దుస్థితి. అసలు మినిమం సేఫ్టీ కూడా లేకుండా ఓకే పంచాయతీ వాళ్ళు ఇది అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసి ఇలా గ్యాస్ లీక్ అవుతుంది, ఇంట్లో ఎవరిని గ్యాస్లు వెలిగించుకోవద్దు, ఫైర్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. తర్వాత మళ్ళీ ఇక్కడ బ్లాస్ట్ అవ్వ బ్లాస్ట్ అయిపోయింది, దూరంగా వెళ్ళిపోండి అని చెప్పారు. పాపం ప్రజలు అసలు ఎలా బ్రతుకుతారో ఒకసారి మీకు చూపిస్తాను ఆగండి. చూడండి, ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఎలా ప్రజలు ఎక్కడికి వచ్చి ఇలా, ఇది ఒక కళ్యాణ మండపం, అక్కడికి వచ్చి ఉన్నారు. ఇలాంటి ప్రదేశాల్లో ఉండవలసిన పరిస్థితి ప్రజలకు వచ్చింది. ఏదో ఎవరో ఎక్కడున్నారో తెలియనట్టు, తల్లి పిల్ల ఎక్కడ, ఎవరో తండ్రి ఎక్కడున్నారో తెలియని పరిస్థితి అలా వచ్చున్నారు అక్కడ. అసలు ఆ పరిస్థితి ఏంటి, ఆ ప్రజల పరిస్థితి ఏంటి అని పట్టించుకునేవాడు కూడా ఎవడో లేడు. ఓకే, ప్రభు ప్రభుత్వాలు ఉన్నాయి, యంత్రాంగాలు ఉన్నాయి, పనులు చేస్తున్నారు. కాకపోతే ప్రజల సేఫ్టీ ఎక్కడ? ఇది ఇలా జరిగింది. అదే నగరంలో జరిగినట్టు ఏదైనా జరిగి ఉంటే ఈరోజు పరిస్థితి ఏంటి? అసలు ప్రజల ప్రాణాలు ఏమైపోదును, ఎంతమంది చనిపోదురు? దేవుడి దయ వల్ల ఎవరికి ఏం కాలేదు కాబట్టి ఈరోజు మనం ఇలా ఉన్నాము. లేదంటే ఎలా ఎలా నాకు అసలు ఊహించుకోవడానికే బాధగా ఉంది, భయంకరంగా ఉంది. ఇది ఖచ్చితంగా ఓఎన్జీసీ వాళ్ళ నిర్లక్ష్యం. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తీసుకుని ప్రజల ప్రాణాలతో చెలగాటాలు ఆడుకుంటున్నారు తప్ప దీని మీద ఎటువంటి స్పందన ఉండదు. వాళ్ళు లాస్ట్లో ఎవరో ఒక రాజకీయ నాయకుని పట్టిన సెటిల్మెంట్ చేసేసి కేసు క్లోజ్ చేసేస్తారు అంతే, అంతకుమించి ఏం లేదు. ఇక్కడ ఓఎన్జీసీ ఉన్నంతకాలం మనం ప్రమాదంలో ఉన్నట్టే, మన ప్రాణాలు ప్రమాదంలో ఉన్నట్టే, మన పిల్లల ప్రాణాలు ప్రమాదంలో ఉన్నట్టే. దీనికోసం ఒకసారి ఆలోచించండి.